ఇక్కడ నా కుడివైపు, ఎడమవైపు, వెనుకవైపు కూర్చున్నటువంటి మా కమిటీ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు మరొకసారి తెలుపుకుంటూ మీకు కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది ఫిలిం నగర్ దైవ సన్నిధానం. మీ అందరికీ తెలిసిందే, ఇది ఫిలిం నగర్లో ఏబిసి అని చెప్పి నటీనటులకు, సాంకేతిక నిపుణులకు అక్కడ దాన్ని ఏమంటారు, అక్కడ ఉంది జర్నలిస్ట్ కాదు కాదు చిత్రపురి కాలనీ, వీటన్నిటిని కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చింది అప్పట్లో. ఇది వాస్తవం. నేను ఎన్నో సందర్భాల్లో చెప్పాను, ఫిల్మ్ ఇండస్ట్రీ ఇక్కడ ఉండాలని. పెద్దలందరూ కూడా చాలామంది ఇక్కడ తరలి వచ్చి ఆంధ్రప్రదేశ్ అద్భుతంగా ఉండాలి, నటీనటులందరూ ఇక్కడే ఉండాలని ఆ రోజు నిర్ణయించడం జరిగింది. అప్పుడు ఫిలిం నగర్ దైవ సన్నిధానం అంటే ఫిలిం నగర్లో ఎక్కడెక్కడికో దూరంగా వెళ్ళేదానికి ఇక్కడ ఇంతమంది ఉంటారు కాబట్టి వాళ్ళందరికీ కూడా ఇక్కడ ఒక దేవాలయం నిర్మించాలని పెద్దలు నిర్ణయించారు. అప్పటి నుంచి శ్రీ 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 స్వరూపానందేంద్ర మహాసరస్వతి స్వామి వారి ఆధ్వర్యంలో ఇక్కడ చైర్మన్లు అవ్వడం, కమిటీ సభ్యులు అవ్వడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో నేను ఈ పదవి స్వీకరించాను. ఇప్పుడు ముఖ్యంగా చాలా రోజుల తర్వాత మీతో మాట్లాడుతున్నాం. ఎవరికి వాళ్ళు సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడం కాదు, కానీ ఈ ఫిలిం నగర్ దైవ సన్నిధానంలో ఉన్నటువంటి పద్దెనిమిది మూర్తులు ఉన్నారు. బ్రాహ్మణోత్తములు పదిహేను మంది ఉన్నారు. ఈ దేవాలయంలో వచ్చి ఎవరైనా ప్రార్థిస్తే వాళ్ళ కోరికలు తీరున్నాయి, వాళ్ళందరూ తిరిగి వచ్చి చెప్పడం జరిగింది. ఇది అద్భుతమైన దేవాలయం. వెంకటేశ్వర స్వామిని చూస్తే మీరు ఇక్కడే కూర్చో ఉన్నారు రాంబాబు గారు. అద్భుతం, మహాద్భుతం. తిరుపతి వెంకటేశ్వర స్వామిని చూస్తే ఎలా ఉంటుందో ఇక్కడ ఈ వెంకటేశ్వర స్వామిని చూసినా కూడా ఆ రూపం అంతే అందంగా ఉంటుంది. అలాగే పరమేశ్వరుడు, షిరిడి సాయినాథుడు, సరస్వతి, లక్ష్మి, పార్వతి, భద్రాద్రి రాముడు, నవగ్రహ దేవతలు, షణ్ముఖం సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప, సీతాదేవి, వీర వెంకట సత్య సత్యనారాయణ స్వామి, ఇలా సంతోషిమాత అని లక్ష్మీనరసింహస్వామి, అలాగే పద్దెనిమిది దేవుళ్ళు ఉన్నారు. వాళ్ళందరి ఆశీస్సులు ఎవరికి ఇష్టం వచ్చిన దైవ దేవ నాగ నాగ నాగదేవత అందరూ కూడా ముఖ్యంగా ఎందుకు ఎక్కువ వస్తున్నారంటే స్థల ప్రభావం, స్థల ప్రభావంతో పాటు బ్రాహ్మణోత్తములు ఇక్కడ ఉన్నవాళ్ళు ఒక్కొక్కరు అత్యద్భుతంగా పూజలు చేసి వచ్చిన వాళ్ళని సంతోషపెట్టి ఏ అపశృతి లేకుండా ఆ పదజాలం చెప్పి శ్లోకాలు ఆశీర్వదించి పంపుతున్నారు. నిజంగా ఇక్కడున్న బ్రాహ్మణోత్తములందరికీ రాంబాబు గారు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే కమిటీ సభ్యులు కూడా పోటీ పడి నేను ఫలాంది చేస్తాను, నేను ఫలాంది చేస్తానని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ వంతు చేస్తున్నారు. అందరూ కూడా మన దేవాలయం ఇది, మీ దేవాలయం, మన సినిమా దేవాలయం అంటే సినిమా దేవాలయంలోకి ఎవరు రాకూడదంటే అందరూ ఆహ్వానితులే. గుడిలో నిషేధం ఉండదు, అందరూ ఆహ్వానితులే. ఆ విధంగా ఈ టెంపుల్ ప్రారంభమైంది. ఈ రోజున అత్యద్భుతమైన రోజుగా భావిస్తున్నాను నేను. నా తంతుగా నేను మాట్లాడాల్సింది నా హృదయపూర్వకంగా, భారతదేశం అంటే ఇది, భరతమాత అంటే ఇది, రామ జన్మభూమి అంటే ఇది, రాముడు పుట్టిన దేశం, మనమంతా భారతీయులము అని ఇప్పటికి రెండోసారి ఇది భారత ప్రధాని గారు ఆయన వచ్చినప్పటి నుంచి కూడా మనం ఏమిటో అని ప్రపంచానికి చాటి చెప్పిన మొట్టమొదటి వ్యక్తిని నా పర్సనల్ అభిప్రాయం. వారు ఇప్పుడు చేసినటువంటి చేస్తున్నటువంటి కార్యక్రమాలు అయోధ్య శ్రీరాముని పట్టా ప్రతిష్టాపన ఇరవై రెండో తారీఖు. అందుకని ఏ ఊర్లో గ్రామంలో కానీ నేను చూశాను, తిరుపతి నుంచి మనం వస్తే ప్రతి ఒక్కరూ మా రాముడు, మా సీత, మా లక్ష్మణుడు, మా భరత శత్రుఘ్నుడు, అయోధ్య సీతాదేవి, ఆంజనేయ స్వామిని ప్రతి ఒక్కళ్ళని ప్రార్థిస్తూ వాళ్ళ వంతుగా వాళ్ళకు చాలామంది తరలి తరలి వెళుతున్నారు అక్కడికి. నాకు కూడా ఇన్విటేషన్ రావడం జరిగింది. కానీ అన్ని సెక్యూరిటీస్ ఇస్తానన్నా కూడా అక్కడ పోవడానికి భయపడి వెళ్ళలేదు. క్షమించని మాత్రం రాశాను. అటువంటి మంచి కార్యక్రమానికి ఈ టెంపుల్లో కూడా పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై రెండవ తారీఖు వరకు ఏమేమి చేస్తున్నామన్న సంగతి మాకు ముఖ్యమైనటువంటి రాంబాబు గారు ప్రధాన అర్చకులు వారు చెబుతారు. మీరందరూ కూడా వచ్చి ఇక నాలుగు రోజులు ఇరవై రెండు టూ డేస్ మీరు వచ్చి పాల్గొనండి. మీ అందరి ఆశీస్సులు కావాలి. Thank you very much once again. Committee సభ్యులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
ఏమంటే ఇక్కడ అందరూ ఉన్నారు. ఆవిడ వైస్ చైర్మన్, ఆవిడ సెక్రటరీ సెక్రటరీ ఈయన ఒక సెక్రటరీ, ఆయన ఒక సెక్రటరీ, ప్రతి ఒక్కరూ వాడవాడ. ఇవన్నీ చెప్పాలంటే చదవలేను నేను.
అంటే ఇవాళ ఎన్నికైంది కాబట్టి చెప్పాలి.
ఈ రోజు నుంచి వైస్ చైర్మన్గా కోమటిరెడ్డి లక్ష్మి గారి నిర్ణయం నిర్ణయించడం జరిగింది వారిని. అలాగే అందరూ కమిటీ సభ్యులే, ప్రతి ఒక్కరూ ఆత్మీయులే. వారికి కొత్త బాధ్యతలు ఈ రోజు నుంచి ఇచ్చాం కాబట్టి ముందుగానే ఆవిడ భక్తురాలు, ఆవిడ కానీ రమాదేవి గారు కానీ అలాగే లక్ష్మి గారు కానీ ఇక్కడ ఆడపడుచులు కూడా అందరూ, అలాగే మన సురేష్ లక్ష్మి గారు కానీ ప్రతి ఒక్కరు కూడా మీరు కూడా అప్పుడప్పుడు వస్తూ ఉండండి. హుండీలో కొంచెం డబ్బులు వేయండి అప్పుడప్పుడు. నువ్వే నీకే చెప్పేది అంతేనా? అప్పుడప్పుడు కొంచెం. ఎవరు చెప్పను? సురేష్ నాకా? ప్రభు, చాలా సంతోషం మిమ్మల్ని ఇలా కొత్త సంవత్సరం కలవడం, అందులో పవిత్రమైనటువంటి ఆలయంలో కలుసుకోవడం. ఇక్కడ సకల దేవాతి దేవుళ్ళు ఎంతమంది అయితే ఉన్నారు వాళ్ళందరి ఆశీస్సులు మీ కుటుంబ సభ్యులకు ఉండి వంద సంవత్సరాలు అష్టైశ్వర్య ఆయురారోగ్యాలతో క్షేమంగా ఉండాలని నేను మా కమిటీ సభ్యులు కోరుకుంటున్నాం. Best of luck, best of luck, best of luck.